Har Har Mahadev ఛానల్కి స్వాగతం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో చూపించబోతున్నాను నేను. కార్తీక మాసంలో శివుడికి అభిషేకాలు ఎలా చేస్తారు, అసలు అభిషేకము ఎంత అద్భుతంగా చేశారో చూడండి వీళ్ళంతా. వీళ్ళు నేను వీడియో తీస్తూ ఉంటే నాది యూట్యూబ్ ఛానల్ అని చెప్పగానే మమ్మల్ని యూట్యూబ్లో పెడతావా అమ్మ, వీడియో తీసుకో అభిషేకం చేస్తుంటే అని వాళ్ళే చెప్పారు. కొంతమంది అసలు వీడియో తీస్తుంటే మమ్మల్ని ఎందుకు వీడియో తీస్తున్నారు అని అంటారు, కానీ అసలు ఈ ఆంటీలు అయితే చాలా ఎంకరేజ్ చేసిర్రు. అందుకే ఈ వీడియో నేను మన ఛానల్లో పెడుతున్నా. ఎందుకంటే మేము కూడా యూట్యూబ్లో కనిపిస్తాము, సోషల్ మీడియాలో మేము కూడా కనిపిస్తామా అని అడగడం నాకు చాలా మంచిగా అనిపించింది. అయితే మనము శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదని అంటారు, అది మాత్రం నిజమే. ఎందుకనంటే ఇక్కడికి మేము వెళ్ళడం అయితే ఫస్ట్ టైం నేను. మాకు ఎంత 40 నిమిషాల టైం పడుతుంది ఈ గుడికి వెళ్ళడానికి, కానీ ఇంతవరకు మేము వెళ్ళలేదు. కానీ ఈ గుడికి వెళ్ళాక నాకు ఎంత ప్రశాంతంగా అనిపించింది అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఈ కార్తీక మాసంలో ఆ శివయ్య నన్ను ఇక్కడికి పిలిచాడు అనే చాలా హ్యాపీనెస్ అనిపించింది. అక్కడ కూర్చొని నేను అసలు పూజ చేయకుండా ఆ కొండ మీద కూర్చొని ఒక హాఫ్ అన్ అవర్ అలాగే దేవుళ్ళని చూస్తూ ఉన్నాను. దేవుళ్ళు అంటున్నావు ఏంటమ్మా అని అనుకోవచ్చు మీరు, కానీ నిజంగా దేవుళ్ళే. ఎన్ని శివలింగాలు ఉన్నాయో, అలా అని ఇది కోటి లింగాలు మాత్రం కాదు, చాలా అంటే చాలా శివలింగాలు ఉన్నాయి. ఒక్కొక్క శివలింగం నేనైతే అభిషేకం చేసే ముందు ఈ దేవుడికి వేయాలా, ఈ దేవుడికి వేయాలా, ఈ దేవుడికి వేయాలా అంటూ చూస్తూ నేను చివరికి వస్తే వీళ్ళు చేసిన దేవుడికే అభిషేకం చేశాను. ఈ దేవుడే నన్ను రమ్మని అభిషేకం చేయించుకున్నట్టు అనిపించింది. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మా హస్బెండ్తో అభిషేకం చేయించాము. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఒక 40 మినిట్స్ నేను అలాగే కూర్చొని అలాగే చూస్తూ ఉండిపోయాను. ఫస్ట్ ఈ ఆంటీ వాళ్ళ వీడియో తీసాము, తర్వాత మేము అభిషేకం చేసాము. ఇది ఎక్కడ అంటే కీసరగుట్ట. ఈ కీసరకు ఒక కథ ఉందంట. ఆ కథ ఏంటో నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకు ఇన్ని లింగాలు ఉన్నాయి ఏంది, వీటిని పెట్టారేమో అని అనుకునేలా కూడా ఉండవు. ఇవి పెట్టిన లింగాలు కాదు, ఒకప్పుడు ప్రతిష్ఠించిన లింగాలే. ఇలా అభిషేకం చేస్తారు. అయితే ఇక్కడ కీసరలో ఎప్పటికీ అంటే దేవుణ్ణి దర్శించుకోవచ్చు, కానీ ఎప్పటికీ జనాలు ఉండరంట. అయితే శివుడి రూపమైన ఇంకొకరు అంటే హనుమంతుడు. హనుమంతుడు రూపంలోనే అంటే హనుమంతుడే ఈ విగ్రహాలను తెచ్చాడట. దాని కథ ఏంటో నేను మళ్ళీ చెప్తాను. ఈ వీడియో అయితే చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఆంటీలను ఎంకరేజ్మెంట్ చేయడానికైనా ఈ వీడియోలు చూడాలి. వాళ్ళు మీ సోషల్ మీడియాలో కనిపిస్తామా అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము అందరికీ చెప్తాము, మమ్మల్ని ఒక యూట్యూబర్ ఇలా పెట్టుకుంది అని కూడా. వాళ్ళ కోసమైనా ఈ వీడియో నేను పెట్టాలి అనుకున్నా, పెడుతున్నా, మీరు కూడా చూస్తారు అనుకుంటున్నా. ఈ అభిషేకం అంటే పంచామృతాలతో అభిషేకం శివయ్యకి ఎలా చేస్తారో చాలామందికి తెలుసు. తెలియని వాళ్ళు ఇలా చూస్తే తెలిసిపోతుంది. కానీ ఎంత నిజంగా నేను మళ్ళీ మళ్ళీ చెప్పే విషయం ఏంటంటే, ఈ కీసర గుట్టకు వెళ్తే ఆ గుట్ట పైన కూర్చుంటే అసలు ఎంత ప్రశాంతంగా అనిపించింది తెలుసా. నేను ఒక 1 వీక్ నుండి చాలా లోలీగా ఫీల్ అవుతున్నా. అసలు ఎప్పుడు నేను ప్రతి క్షణం ఈ ఛానల్ పెట్టిననే కాదు, ప్రతి క్షణం దేవుణ్ణే తలుచుకుంటా. ఎప్పుడు నేను నాకు ఏ కష్టం వచ్చినా ఏదొచ్చినా దేవుడితోనే మాట్లాడుతూ ఉంటా. నా కష్టమేమో కానీ నాకు ఎందుకు లోలీగా ఉన్నాను అసలు ఏంటో నాకు అర్థమే కాలేదు నాది నాకే. కానీ ఇక్కడికి వెళ్ళాక ఏదో భరోసా, ఏదో ధైర్యం వచ్చింది. మేము ఎన్నోసార్లు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాం. శివరాత్రి అప్పుడు కూడా వెళ్ళాలనుకున్నాం, కానీ వెళ్ళలేకపోయాము. కానీ ఈరోజు అంటే నేను ఈ వీడియో 11వ తారీఖు పెడుతున్నా. 11వ తారీఖు నుండి 13వ తారీఖు వరకు లక్ష దీప ఉత్సవం ఉంది ఇక్కడ. వెళ్ళాలి అనుకున్న వారు వెళ్ళండి, చాలా బాగా జరుగుతుందంట. నేనేం అది ఇది అని చెప్పను, ఎందుకంటే నేనే ఫస్ట్ టైం వెళ్ళాను. అన్నీ తెలుసుకొని నేను పూజ చేసేసరికి నాకు నైట్ 8 అయిపోయింది. అంటే అసలు ఇక్కడ ఏముంటుంది ఏంటి అని నెక్స్ట్ వీడియోలో మీకు అన్ని ప్రతి ఒక్క లింగాన్ని చూపిస్తాను. నేను ప్రతి ఒక్క లింగాన్ని వీడియో తీశాను. ఈ కార్తీక మాసంలో మీరైనా ఇలా మన ఛానల్ ద్వారా అయినా అన్ని లింగాలను దర్శనం చేసుకోండి. కానీ చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా అనిపించింది. మీరు వెళ్ళాలనుకుంటే ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. నేను మరీ మరీ చెప్తున్నాను, దగ్గరలో ఉండి కూడా చూడలేకపోతారు చాలామంది. ముఖ్యంగా అందులో నేను ఒకదాన్ని. ఇప్పటివరకు నేను ఎన్నోసార్లు అనుకున్నా, మా హస్బెండ్ చెప్పేవాడు కీసరికి వెళ్ళాలి అక్కడ బాగుంటుందంట అని, శివరాత్రి టైంలో కూడా చెప్పేవాడు. కానీ ఏమో అదేంటో నాకు తెలియదు కదా, ఏదో మామూలుగా టెంపుల్ లాగా అనుకున్నా. కానీ టెంపుల్ కాదండి, శివాలయంకి వెళ్తే ఆ కైలాసానికి వెళ్ళినట్టే అనిపించింది. అంతగా చెప్తున్నావేంటమ్మా మళ్ళీ అంతగా ఏముంది అంటే అంత ప్రశాంతత దొరికింది. అంత అంటే ఏదైనా టెంపుల్కి వెళ్తే మనకు ఖచ్చితంగా ప్రశాంతత దొరకాలి. అంటే మనము ఏదైనా గుడికి వెళ్ళాలంటే చాలామంది సంతోషంలో వెళ్తారు, ఇంకా సంతోషం దొరకాలి. బాధలో వెళ్తారు, ఆ బాధలో వెళ్ళిన వారికి కాస్త అయినా ప్రశాంతత దొరకాలి అని నేను కోరుకుంటా. అలాగే దొరికింది. ఇంకొకటి, మేము ఇక్కడికి వెళ్ళి మేము పూజ చేసుకున్న వీడియో పెడతానని చెప్పాను కదా, ఆ తర్వాత మాకు ఇట్లా పూజ చేసి ఇట్లా దీపాలు పెట్టి ఇట్లా బయటకు వస్తున్నాం. అప్పుడే ఒక ఆమె అన్నం పట్టుకొని ఎదురుంగా వచ్చి మా పిల్లలకి అన్నం ఇచ్చింది. అసలు నాకు ఎంత అలా అద్భుతంగా అనిపించింది. ప్రతిదీ నేనైతే ప్రతిదీ ఒక దేవుడు మనకి ఏదో ఒకటి మనకి చేస్తుండు అని ఫీల్ అవుతాను. అందుకే నేను అన్నిట్లో దేవుణ్ణే చూస్తాను. అందుకే నా ఛానల్ కూడా డివోషనలే.
ఎందుకంటే నేను ప్రతి దాంట్లో దేవుణ్ణే వెతుక్కుంటాను. నేను కష్టమైన దేవుడికే చెప్పుకుంటాను, సంతోషాన్నైనా దేవుడికే చెప్పుకుంటాను. ఆ దేవుడి రూపంలో మీకు చెప్పే అవకాశాన్ని నాకు ఇచ్చిండు ఆ దేవుడే అనుకుంటాను. కానీ నాకు ఒకటి విషయం చెప్పాలా, దేవుణ్ణి నమ్ముకుంటేనే బెస్ట్, మనుషులను నమ్ముకునే బదులు ఈ జనరేషన్లో దేవుడే మంచిది. ఏదో ఒక రూపంలో మనకు తెలియని వాళ్ళని మనకు పరిచయం చేస్తాడు చూడు, వాళ్ళని మనం దేవుడిగానే భావించాలి. ఒక్క విషయం అయితే నేను మరీ మరీ చెప్తున్నాను, ఎవరైనా మనకి తినేది ఏదైనా ఇస్తే మాత్రం అద్దనొద్దు. ఎందుకంటే ఆ దేవుడు మనకు వాళ్ళ రూపంలో తెచ్చి ఇస్తాడని ఫీల్ అవ్వాలి, ఖచ్చితంగా తీసుకోవాలి, వాళ్ళ మనసును బాధ పెట్టొద్దు. అయ్యో నేను తినను, వాళ్ళు ఎవరో ఇస్తుర్రు, నేను ఏం తినాలి, ఏమి ఇస్తారు అని అట్లా అస్సలు అనుకోవద్దు. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా ఈ ఒక్క విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి, నేను మరీ మరీ చెప్తాను. ఎవరైనా ప్రసాద రూపంలో అయినా, ఎవరైనా మనకి ఎదురొచ్చి ఏదైనా మామూలుగా ఇచ్చినా కానీ తీసుకోవాలి. వీడియో నచ్చితే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి, subscrib.